అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేషరాశి వారి యొక్క దినఫలితాల గురించి మార్చి ఇరవై నాలుగో తేదీన సోమవారం నాడు వీరి దినఫలితాల ప్రకారం వీరికి ఎటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే వీరు చేయవలసినటువంటి పనులేమిటి, అలాగే ఏ దేవతారాధన చేసుకోవడం వలన వీరికి అనుకూలంగా ఉంటుందనేటటువంటి విషయాల గురించి మనం ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ముందుగా మేషరాశి వారు ఎవరైతే కొత్తగా ఈ ఛానల్ను చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి, అలాగే మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మేషరాశి వారి గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మనకు మనకు ఫోన్ ద్వారా ఖచ్చితమైనటువంటి పరిష్కారాన్ని తెలియజేస్తారు. గురుగారి phone number double nine five nine five six five eight one five. ఇక ఇప్పుడు మేషరాశి వారి గురించి, మేషరాశి వారికి మార్చి ఇరవై నాలుగో తేదీన సోమవారం వీరి దిన ఫలితాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు మీరు పూర్తి హుషారుగా శక్తివంతులై ఉంటారు. ఏ పని చేసినా కానీ సాధారణంగా మీరు చేసే పని కంటే కూడా సగం సమయంలోనే పూర్తి చేసేస్తారు. మీ డబ్బులు ఎక్కడ ఖర్చు అవుతున్నాయో తెలుసుకోండి, లేకపోతే రాబోతున్నటువంటి రోజుల్లో మీకు కాస్త ఇబ్బందులు తప్పవు. అలాగే మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం మిమ్మల్ని కాస్త టెన్షన్స్కి గురిచేసి ఆతృతకు గురిచేస్తుంది. వ్యక్తిగత బంధుత్వాలు సున్నితంగాను ప్రమాదకరంగానూ ఉంటాయి. అలాగే మీరు మీ లోపాలను సరిచేసుకోవాల్సి ఉంటుంది. దానికి మీరు మీకోసం సమయాన్ని తప్పకుండా కేటాయించుకోవాల్సి ఉంటుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకు తనలో ఉన్నటువంటి చెడ్డ కోణాన్ని చవి చూపించి నరకాన్ని చూపించబోతుంది. ప్రేమ కంటే గొప్పదైన భావం ఇంకోటి లేదు. కాబట్టి మీరు మీ ప్రేమైన వారికి మీ మీ నమ్మకం పెరగడానికి కూడా, మీ యొక్క ప్రేమ మరో మెట్టు ఎక్కడానికి కూడా తప్పకుండా వారికి ఏదో ఒక విధంగా అర్థమయ్యే విధంగా చెప్పండి. రోజు ఖచ్చితమైనటువంటి అలాగే మీ పనులు మీరు పూర్తి చేసేటప్పుడు కొంచెం అంటే ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాన్ని తీసుకోండి. అలాగే మీ వ్యక్తిత్వం ఎంతో మంచిది. అలాగే మీ యొక్క స్థిరాస్తుల మీద పెట్టుబడి మీ ప్రాణాల మీదకు తెస్తుంది. కాబట్టి అలాంటి నిర్ణయాలు ఏమైనా ఉంటే రేపటి రోజున కాస్త వాయిదా వేసుకోండి. అలాగే మీ కుటుంబం వారు ఏం చెప్పినా మీరు అంగీకరించకపోవచ్చేమో, కానీ మీరు మాత్రం వారి అనుభవాల నుండి కొన్ని నిర్ణయాలను అయితే తప్పకుండా గౌరవించాలి. అలాగే మీరు రేపటి రోజున ఖాళీ సమయాల్లో చక్కగా పాత మిత్రులను కలుసుకొని ఆనందంగా గడుపుతారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీతో సమయం గడపలేనంతగా బిజీగా ఉండవచ్చు. ఇక ఈరోజు మీరు అప్పుగా ఇచ్చినటువంటి ధనం మీకు తిరిగి వస్తుంది. దానివల్ల మీరు చాలా ఆర్థిక సమస్యల నుండి కూడా బయటపడతారు. దాంతో మీరు ఎంతో సంతోషానికి గురవుతారు. చాలా రోజుల నుండి మీ ద మీ దగ్గరకు అప్పు అంటే అప్పు ఇచ్చి తిరిగి రాకుండా ఉన్నటువంటి ధనం మీ చేతికి రాగానే ఒక్కసారిగా మీరు చాలా ఆనందానికి గురి కావడమే కాకుండా ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరితో కలిసి చాలా అంటే చాలా ఆహ్లాదంగా గడుపుతారు. కాకపోతే జీవిత భాగస్వామితో కొన్ని చిన్నపాటి గొడవలు అయితే ఎదురవుతూ ఉంటాయి. అలాగే మీరు రేపటి రోజున కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం అనే చెప్పుకోవాలి. అయితే రేపటి రోజున మీకు పూర్తిగా అనుకూలంగాను అలాగే కొంచెం వ్యతిరేకంగా కూడా ఉంటుంది. అయితే మీరు రేపటి రోజున వ్యతిరేకతను అనుకూలమైనటువంటి అంటే ప్రతికూలమైనటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల రేపటి రోజున మీకు అత్యద్భుతంగా కలిసి వస్తుంది అంటే రేపటి రోజున విశేషమైనటువంటి సోమవారం కాబట్టి రేపటి రోజున తప్పకుండా మీరు ఆనందంగా పరమేశ్వరుని యొక్క సేవ చేసుకోవడం వలన ప్రతికూలమైనటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చుకుంటారు. తద్వారా మీకున్నటువంటి సమస్యలను మీ నుండి తొలగించుకోవడానికి మీకు చక్కగా పరమేశ్వరుడి యొక్క ఆరాధన ఎంతో మేలు చేకూరుతుంది. కాబట్టి ఉదయాన్నే చక్కగా నిద్రలేచిన తర్వాత శుచిగా స్నానం చేసి ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని చక్కగా భగవంతుడిని ప్రార్థించుకోండి. అలాగే ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోండి. మీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే క్రమంగా మీ ఇంటి వద్ద ప్రధాన అంటే ఇంట్లో ఉన్నటువంటి దేవతారాధన చక్కగా బలమైనటువంటి ఆర్థిక స్థితి కోసం మీకు మీ చేతిలో ధనం ఉంటే వెండి విగ్రహాలను చేసుకొని అంటే మీ కులదైవాన్ని వెండి విగ్రహ రూపంలో చేసుకొని చక్కగా ఆరాధించుకోవడం వల్ల కూడా ఎంతో మేలు చేకూరుతుంది. అలాగే మీకు అలాగే మీ కుటుంబానికి కూడా ఎంతో మంచి చేకూరుతుంది. ఇక రేపటి రోజున మేషరాశి వారు ఏం పనులు చేయాలి, ఎటువంటి పనులు చేయకూడదో తెలుసుకున్నారు కదా. కొన్ని అనుభూతి పొందుతారు. అంటే ఎవరు ఎలాంటి వారు అనేది మీ బంధువుల్లో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకొని తిరిగి మిమ్మల్ని చెల్లించకుండా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టిన వారు వారికి తిరిగి ఇకెప్పుడూ కూడా అప్పు అనేది ఇవ్వకండి. ఎందుకంటే వారు మరలా మిమ్మల్ని మోసం చేసేటటువంటి అవకాశాలు లేకపోలేదు. ఇక అలాగే మీ శ్రీమతి తరపు బంధువులు రాక ఆటంకం కలిగించడం ఇలాంటివి కూడా రేపటి రోజున జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే కొన్ని సమస్యలకు, వివాదాలకు రేపటి రోజున మీరు దూరంగా ఉండండి. మీ బంధువులు ఈరోజు మీ వైవాహిక జీవితపు ఆనందానికి కొన్ని అయితే ఇబ్బందులు తెచ్చిపెట్టవచ్చు. కాబట్టి విజయం కోసం కలలు కనడం తప్పు కాదు, కానీ మీ సమయాన్ని పగలు కూడా కలలు కనే విధంగా ఖర్చు చేయడం చాలా మంచిది కాదు. మేషరాశి వారి యొక్క దినఫలితాల గురించి తెలుసుకున్నారు కదండి. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.